మహాత్మా గాంధీ ఆశయాలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం 100% అమలు చేస్తోందని bjp సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని tirupati ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని మహాత్మా గాంధీ విగ్రహానికి bjp నాయకులు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా Bharatiya Janata party ఆధ్వర్యంలో స్థానిక ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. ఈరోజు మనమందరూ సుఖమయంగా స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తున్నామంటే ఆ రోజు మహాత్మా గాంధీ గారు చేసిన త్యాగ ఫలితమే మనకు స్వాతంత్రం వచ్చింది. ఈరోజు మనమంతా స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తూ మన దేశంలో స్వతంత్రంగా మనం బతుకుతున్నాము. అందువల్ల ఈరోజు మహాత్మా గాంధీ గారి ఆశయాలను మనం అందరూ పాటించాలి. ముఖ్యంగా స్వచ్ఛ భారత్కి అంబాసిడర్ మనం బాటలో మనం నడవాలి. ముఖ్యంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం, ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేయడం ఇవన్నీ చేయకుండా పరిశుభ్రాలను బాగా చూసుకుంటూ పచ్చదనాన్ని బాగా పెంచాలి, చెట్లు నాటాలి. ప్రతి ఒక్కరూ పర్యావరణానికి హాని కలిగించే విధంగా చేయకుండా గాంధీ గారి స్ఫూర్తితో మనం అందరూ మన దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భం ఆయన ఘన నివాళులర్పిస్తుంది.